నమస్కారం నేను సిఎస్ రావు అఖిల భారతీయ జనసంఘ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు అఖిల భారతీయ జనసంఘ్ ఒకప్పటి భారతీయ జనసంఘ్ పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ప్రొఫెసర్ శ్యామప్రసాద్ ముఖర్జీ దీనదయాల్ ఉపాధ్యాయ బాలరాజ్ మజోబర్ లాంటి మేధావుల చేత స్థాపించబడి నడిపించబడినటువంటి భారతీయ జనసంఘ్ పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి డెబ్బై ఒకటి వరకు కూడా లోక్సభలో తన ప్రాతినిధ్యాన్ని చాటుతూ వచ్చింది పంతొమ్మిది వందల అరవై ఏడు నాలుగవ లోక్సభ ఎన్నికల్లో అత్యధికంగా ముప్పై ఐదు లోక్సభ స్థానాలని సాధించినటువంటి పార్టీ భారతీయ అయితే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పరిపాలనలో హిందూవాదం యొక్క అణచివేత చాలా స్పష్టంగా కనిపించింది మన నాయకులకి కనుక దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వకూడదు ఈ హిందూ దేశం హిందుత్వవాదం ఈ దేశం యొక్క ఉనికి ఈ దేశం యొక్క నాయని భావించినటువంటి ప్రొఫెసర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు అలాగే దేవదయపడితే ప్రొఫెసర్ బలరాజ్ మల్వ్ గారు ఆ యొక్క హిందుత్వ వాదాన్ని వేసే పద్ధతి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వాళ్ళు అపోర్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఆ నేపథ్యంలో కాశ్మీర్ ఒక పక్క భక్తులైనటువంటి పరిస్థితులు ఆ దేశాన్ని కలిసి వేసేసాయి కాశ్మీర్ అల్లతో దేశం దద్దరిల్లిపోతా ఉంది నెహ్రు యొక్క విధానాలు పూర్తిగా వీళ్ళకు పట్టల ఈ విధానాన్ని ఎదుర్కోవాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ పూర్తిగా హిందుత్వ జాతీయ జనాదంతో ఆర్ఎస్ఎస్ ఒక పక్క పనిచేస్తూ ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ విభాగంగా జనసంఘని భారతీయ జనసంఘని ఓ పక్క నుంచి ముందుకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది అలాంటి కాశ్మీర్ అల్లర్ల నేపథ్యంలో కాశ్మీర్ తో సయ్యాద్ కుదర్చడం కోసం కాశ్మీర్ అల్లర్ పరిష్కరించడం కోసం నెహ్రూ యొక్క విధానాలు నచ్చని పరిస్థితుల్లో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్ లోకి వెళ్లాల్సినటువంటి అవసరం వచ్చింది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో కామీర్ లో ప్రవేశించడం అంత సుమైన విధం కాదు ఎందుకంటే కాశ్మీర్ ఒక ప్రత్యేక రాజ్యంగా ఉండేది కాశ్మీర్ లోకి ప్రవేశించాలంటే ప్రత్యేకమైనటువంటి అనుమానం తీసుకోవాల్సినటువంటి అవసరం కానీ వీటన్నిటిని ఎదుర్కొని ఏదైతే జరగని దేశం కోసం నేను ఏమైనా చేయాలి ఈ యొక్క వాదాన్ని నేను వినిపించాలి అని చెప్పేసి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ధైర్యంతో సాహసంతో ఆ రోజు కాశ్మీర్ ప్రవేశించారు అనుకున్నట్టుగానే వారిని బందీగా చేసి ఖైదు చేసేసారు కేవలం నెల రోజుల వ్యవధిలో జైల్లో ఉన్నటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు హఠాత్ గా మరణం ఎలా మరణించారన్న విషయం ఇప్పటికీ వెల్లడికాల అది ఇప్పటికీ మిస్ట్రీగానే ఉండిపోయింది కానీ భారతీయ జనసేన మాత్రం ఇది కేవలం ఆనాటి ప్రభుత్వం యొక్క హత్యగానే మేము నిర్ధారించుకుంటా ఉన్నాం వారి యొక్క ప్రాణ త్యాగం ఈ దేశం కోసం కాశ్మీర్ అల్లని సర్దు కలిగించడం కోసం వారు బలిదానం చేశారు అది అంతటితో ఆగలేదు తర్వాత కాలంలో దేవదేవల ఉపాధ్యాయ గారు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి రైల్లో ప్రయాణం చేసుకుండగా మొగల్సరాయి రైల్వే స్టేషన్ సమీపంలో రాత్రి రెండు గంటల సమయంలో సజీవంగా ఉన్నటువంటి వారు పొద్దున్న రైల్వే ట్రాక్ పక్కన మృతదేహమై కనిపించారు ఇది హత్య కాక ఇంకేమైనా ఉందా అని చెప్పేసి ఈరోజు సూటిగా చరిత్ర ఎక్కడ చెరిగిపోలేదు చరిత్ర చూసుకుంటే ఆనాడు పరిపాలకుల యొక్క దౌర్జన్యం దుర్మార్గం హిందుత్వవాదాన్ని అణచివేసే తనం కేవలం ఈ బలిదానాలకు ఒక ఉదాహరణగా ఈరోజు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇవి కేవలం మా యొక్క అఖిల భారతీయ జనసంఘ పార్టీకి సంబంధించినంత వరకే ఇవి కాకుండానే హిందుత్వవాదాన్ని అణచివేయడం కోసం భారతీయతను వేయడం కోసం ఈ దేశ సంస్కృతి సనాతన ధర్మం సాంప్రదాయాల్ని ఆచారం వ్యవహారాలని కట్టుబాట్లని విధానం అణుచివేసేటటువంటి ప్రయత్నం కుట్రపూరితంగా ఎప్పటి నుంచి కాదు ఎన్నో దశాబ్దాల ముందు నుంచే జరుగుతా ఉంది ఇది చాలా స్పష్టంగా కూడా తెలుసుకోవచ్చు సో ఎప్పటికైనా మనం మేల్కొని దీన్ని ఆపకపోతే దీన్ని నిరోధించకపోతే రానున్న కాలంలో హిందువులుగా మనకి ఏ గుర్తింపు ఉండదు అలాగే ఈ దేశంలో హిందుత్వవాదం పూర్తిగా నశించిపోయేటటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఈ నేపథ్యంలో అఖిల భారతీయ జనసంఘ్ పంతొమ్మిది వందల ఎనభైలో బాలరాజు బాలజు మాధవ్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ పునర్నిర్మాణం జరిగి ఈ దేశం ఈ దేశంలో హిందుత్వ సజీవంగా ఉండాలి ఇది హిందూ దేశం హిందుత్వం నానితో ఉన్నటువంటి ఈ దేశాన్ని ఎవరు కూడా దాన్ని కనిపేట పరిస్థితి మేము ఇవ్వమని చెప్పేసి వారు మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైలో అఖిల భారతీయ జనసంఘా దీన్ని పునఃస్థాపితం చేసి ఆనాటి నుండి దేశంలో అనేక రాష్ట్రాల్లో తన ఉనికిని కాపాడుకుంటూ అఖిల భారతీయ జనసంఘం అనేక ఎన్నికల్లో తన యొక్క ప్రాతినిధ్యాన్ని ఇస్తూ వస్తూ ఉంది అయితే సరైనటువంటి మెజారిటీ నాకు గమనించేట చేత మనకందరికీ ఒకవేళ తెలియకపోయినప్పటికీ కూడా భారతీయ జనసంఘు సజీవంగా ఇప్పటికీ ఉంది ఈ నేపథ్యంలోనే రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో అన్ని పార్లమెంటు స్థానాల్లో కూడా అభ్యర్థులను నిలబెట్టి హిందువులుగా మనం అంతా ఒక్కటవ్వాలి ఈరోజు మనం అనేక రుగ్మతలతో కొట్టుకు చచ్చేటటువంటి పరిస్థితి కుల రాజకీయాలకు ప్రాతినిధ్యం ఎక్కువైపోయింది దేశం ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం నిలబడే పరిస్థితి లేకుండా ఒక కులం కోసం ఒక వర్గం కోసం కొట్టుకునేటటువంటి పరిస్థితి దీని వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలతో మనం కొట్టు మాట్లాడుతూ ఉన్నాం కానీ ఎవరు కూడా సరైనటువంటి పట్టించుకునే రాజులు లేనటువంటి పరిస్థితి సమాజంలో ఉంది దీని అంతటికీ కారణం మనం హిందువులుగా విడిపోయాం మన దేశం కోసం మన ధర్మం కోసం నిలబడేటటువంటి పరిస్థితి ఎవరి దగ్గర లేదు కనుక ఇది ఇది ఒక పిలుపుగా భారతీయ జనసేన తరఫు నుంచి ఒక పిలుపుగా యావత్ ఆంధ్ర ప్రజానికానికి కూడా శిరస్సు నమస్కరిస్తూ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే రానున్న ఎన్నికల్లో హిందువులుగా మనం అంతా ఒకటవుదాం మన దేశం కోసం మన ధర్మం కోసం మనమే నిలబడదాం ఈ రోజు వర్గాల వారీగా కులాల వారీగా మనం కొట్టుకు చచ్చి వ్యవస్థ అధికారులు ఎవరు చేతిలో పెట్టి మనం బానిసలుగా ఎవరికెట్ట పరిస్థితి ఈ రోజు ఉంది హిందూ దేవాలయాలు ఏనాడో పూర్వీకుల నుంచి హిందుత్వ సనాతన ధర్మం ఈ దేశంలో సజీవంగా ఉండాలని చెప్పి నిర్మించబడినటువంటి దేవాలయాలు ఈ రోజు టికెట్లు అని చెప్పేసి అర్చనని చెప్పేసి పూజలు అని చెప్పేసి అభిషేకాలని చెప్పేసి హిందువుల యొక్క చుట్టులు దోచుకుంటూ నచ్చిన వాళ్ళకి కట్టుబడుతుంటే అడిగేటటువంటి పరిస్థితి మన దగ్గర ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాహారణం అని చెప్పి మాత్రమే కనుక నా ప్రియమైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీ అందరికీ కూడా పేరు పేరు శిరస్సు నుంచి నమస్కరించి నా యొక్క విజ్ఞప్తి రానున్న ఎన్నికల్లో అఖి భారతీయ జనసంఘ్ అన్ని స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టి ఈ రాజకీయ ప్రాతినిధ్యం కోసం మీ ముందుకు వస్తుంది దయచేసి అందరూ కూడా ఆదరించి మన యొక్క జాతీయ తత్వాన్ని జాతీయ వాదాన్ని హిందుత్వ వాదాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి అందరికీ మనవి చేసుకుంటూ జై హింద్